తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ముల రేవంత్ రెడ్డి ఆగస్టు 15వ తేదీన వైరా నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఆ సభ ప్రాంగణాన్ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ మాలోతు రామ్దాస్ నాయక్, జిల్లా కమిటీ అధ్యక్షులు పువ్వాల దుర్గప్రసాద్లు పరిశీలించారు. అదే రోజు 2 లక్షల రుణమాఫీ పొందిన రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెక్కులు అందచేయనున్నారు. దీనితో అధిష్టానం ఈ సభ విజయవంతం చాలా సీరియస్ గా తీసుకున్నది. భారీ సంఖ్యలో రైతులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హాజరవుతారని అంచనా. కాగా ఉమ్మడి ఖమ్మం జిల్లా 10 మంది ఎమ్మెల్యే స్థానాలు కాంగ్రెస్ పార్టీకి గిఫ్ట్గా ఇవ్వడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి జిల్లాలకు వరాల జల్లు కురిపిస్తారని కాంగ్రెస్ శ్రేణులు మాట్లాడుకుంటున్నారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పార్టీ శ్రేణులకు ఎలాంటి సూచనలు చేస్తారో అని కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
వాళ్ళ ఖాతాల్లోకి చేరటం. ఈ రెండింటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని అన్న ఎక్కడ చేద్దామంటే మా రామదాస్ గారు అడుగుతున్నారు, వైరాలోనే మీటింగ్ పెట్టాలంటున్నారు. ఇది హెడ్ వర్క్స్లో పెట్టొచ్చు, రెండో పంప్ హౌస్ దగ్గర పెట్టొచ్చు, మూడో పంప్ హౌస్ దగ్గర కూడా పెట్టొచ్చు. కానీ అవన్నీ అటవీ ప్రాంతాలు, అక్కడ ఇప్పటికిప్పుడు ఇరిగేషన్ వచ్చే అవకాశం లేదు. ఇరిగేషన్ వచ్చేది వైరా నియోజకవర్గం, మధిర నియోజకవర్గం, సత్తుపల్లి నియోజకవర్గానికి ఇప్పుడున్నటువంటి తయారైనటువంటి పంప్ హౌసుల ద్వారా వస్తాయి. రేపు భవిష్యత్తులో జూలూరుపాడు టన్నెల్ అయిపోయిన తర్వాత మిగతా జిల్లా మొత్తానికి వెళ్తాయి. మేము ముఖ్యమంత్రి గారిని ఏం అడగదలుచుకున్నామంటే, ఇరిగేషన్ మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని, ఈ వైరా జూలూరుపాడు టన్నెల వరకు పూర్తయినటువంటి కాలువకి డిస్ట్రిబ్యూటరీస్ ఈ సంవత్సరం మొదలు పెట్టాలి. అది కొత్తగూడెం నియోజకవర్గం, పినపాక నియోజకవర్గం, అదేవిధంగా అశ్వారావుపేట నియోజకవర్గం, అన్ని నియోజకవర్గాల్లో సీతారామ కాలువకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటరీస్ అన్నీ కూడా 1.5 లక్షలు 2 లక్షల ఎకరాలకి రేపు వచ్చే సీజన్ కల్లా ఆ కాలువలు తయారు చేయాలి. ఈ టన్నెల్ పూర్తయ్యే లోపులో వైరా ప్రాజెక్టు కింద ఉన్నటువంటి నాగార్జున సాగర్ ఆయకట్టు మొత్తానికి, లంకాసాగర్ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ఆయకట్టుకి, మధ్యలో ఉన్నటువంటి మైనర్ ఇరిగేషన్ చెరువులన్నిటికీ సుమారు 1.5 లక్షలు 2 లక్షల ఎకరాలకి గోదావరి జలాలు భవిష్యత్తులో. ఈరోజు అదృష్టవశాత్తు కృష్ణమ్మ కరుణించింది. ఈరోజు రేపు మీకు 15వ తారీఖు కల్లా కృష్ణమ్మ జలాలు కూడా మీ వైరా ప్రాజెక్టులోకి వస్తాయి. అదే రోజుకి గోదావరి జలాలు కూడా మీ వైరా ప్రాజెక్టుకు వస్తాయి. ఆ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్యే గారి కోరిక, జిల్లా అధ్యక్షుల కోరిక, మేము మంత్రులను కోరిన మీదట ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఆయనకి టైట్ ప్రోగ్రాం ఉంది. 11 దాకా గోల్కొండ మీద ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి తెలంగాణ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకొని నేరుగా గోదావరి తల్లి దగ్గరికి రావాలి. గోదావరి తల్లి దగ్గర నుంచి కృష్ణమ్మ తల్లి, గోదావరి తల్లి కలిసే సంగమం చూడాలి, మీ వైరా ప్రజలను చూడాలని ఆయన ఆనందం. ఆయన మాటల్లో కూడా చెప్పాడు, నాకు ఖమ్మం జిల్లాకు వస్తే నాకు సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది అన్న, ఆ రోజు నేను ఖమ్మం వస్తాను అని చెప్పి ఆయన అడిగారు. కాబట్టి ముఖ్యమంత్రి గారి యొక్క వాగ్దానం రుణమాఫీ, ఈ జిల్లా ప్రజల యొక్క చిరకాల కోరిక గోదావరి జలాలు వైరా గడ్డ మీద మీ అందరి సమక్షంలో జరగటం మా అదృష్టం. కాబట్టి ఆ కార్యక్రమానికి మీరు ఈ వారం రోజులు ఎంతవరకు ప్రచారం చేస్తారో చూస్తా. ఓకే.